హలో అండి అందరికీ. ఇక్కడ చూపిస్తున్న వర్క్ని సింపుల్గా ఏ విధంగా వేసుకోవాలి అనేది అయితే ఇక్కడ మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఈ వీడియో చాలా useful అవుతుంది, ఖచ్చితంగా ఎండ్ వరకు అయితే చూడండి. కొత్తగా నేర్చుకునే వారికి ఈ వర్క్ అంటే క్రోషియా వర్క్ అండి. ఇది క్రోషియా వర్క్ కొత్తగా నేర్చుకునే వారికి కూడా చాలా బాగా useful అవుతుంది. ఇది బిగినర్స్ నేర్చుకునే వర్కేనండి. అంటే ఈ డిజైన్ అనేది చాలా సింపుల్గా ఉంటుంది. శారీ వచ్చేసి 2 కలర్స్ ఉంది, జరీ మిక్స్ అయ్యింది. దానికోసం ఇక్కడ పింక్ కలర్, పింక్ అంటే పింక్ కాదు కానీ రోజ్ కలర్ మిక్స్ అయింది కదా జరీ, దానికోసం అయితే ఈ విధంగా కనిపిస్తుంది. గ్రీన్ ఒకటి అయితే వచ్చింది, ప్యారెట్ గ్రీన్ ఒకటి, తర్వాత మిక్స్ అయ్యింది రోజ్ కలర్ ఒకటి మిక్స్ అయ్యింది. నేను దానికి కాంబినేషన్ 2 కలర్స్ అయితే తీసుకున్నాను. ప్యారెట్ గ్రీన్ వచ్చేసి ఈ విధంగా వర్క్ అయితే వేయడానికి తీసుకుంటున్నాను. పళ్ళు ఏదైతే ఉంటుందో దానికి ఆపోజిట్లో మనం వర్క్ అనేది వేస్తే బాగా కనిపిస్తుందండి. ఫస్ట్ అయితే ఫింగర్కి అయితే ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకున్నాను థ్రెడ్ని. ఒక 5-6 సార్లు చుట్టుకుంటే మనకి సరిపోతుందండి. మనకి టైట్ ఏ విధంగా ఉంటుందని చూసుకొని మనం చుట్టుకోవాల్సి ఉంటుంది. ఇక్కడైతే నాట్ వేసేస్తున్నాను. ఒక 2-3 వేసేసుకుంటే మనకి వర్క్ వేసుకోవడానికి చాలా సింపుల్, కరెక్ట్గా అంటే మనం ఫ్యూచర్లో ఎప్పుడైనా కూడా ఆ వర్క్ అనేది ఊడి రాదు. ఈ విధంగా వేసుకుంటే మనకి 5-6 చైన్లు అనేది వేసుకోవాలి. ఫస్ట్ సింగిల్ క్రోషా అయితే వేసుకోవాలండి. ఇక్కడ చూపిస్తున్నా కదా మీకు, 1 2 3 4 ఈ విధంగా అయితే 5 వేసుకున్నా సరిపోతుందండి. 5 4 ఏవైనా సరిపోతుంది. ఇది కుచ్చు కట్టుకోవడానికి ఈ వర్క్ అనేది ఒకే స్టెప్లైనా అయిపోతుంది. ఒక 30 మినిట్స్లో అయితే అయిపోతుందండి. చాలా ఈజీగా వేసేయచ్చు. దీని కుచ్చులు కట్టుకోవడం కూడా ఈజీనే, పెద్ద కష్టం ఏమి ఉండదు. నేనైతే నాకు వీళ్ళు ఇచ్చినది అర్జెంటుగా అయితే ఇచ్చారు శారీస్. వీళ్ళకి ఊరికి వెళ్ళాలని అయితే నాకు 10కి తెచ్చిచ్చారు. నేను 2కి అంతా ఇచ్చేసాను వాళ్ళకి. చాలా అర్జెంట్ అయితే ఉండిండే ఈ శారీస్ అయితే. నాకైతే ఇంకా బాబు ఉన్నాడు కదా, చిన్న బాబు, దానికోసం అయితే కొంచెం లేట్ అయ్యింది, లేకుంటే ఇంకా త్వరగానే అయిపోయేది. ఈ విధంగా మనం ఇంట్లోనే ఉంటూ అమౌంట్ని కూడా మనం ఎర్న్ చేయొచ్చు, అంటే సంపాదించుకోవచ్చు. మనకి దేనికో దానికి వస్తుంది కదండి, ఊరికే ఉంటే ఏం రాదు కదా. ఈ విధంగా మనం చేసుకుంటే మనకి మన ఖర్చుల కన్నా అవుతాయి. ఇక్కడ చూపిస్తున్నా కదా, సేమ్ ఇదే విధంగానే ఇది డబల్ క్రోషియా అంటారండి. ఫస్ట్ పూసను ఎక్కించుకున్న తర్వాత నీడిల్ మీదకి ఈ విధంగా ఇక్కడ చూపిస్తున్న విధంగానే మీరు కూడా వేసుకొని ట్రై చేయండి. చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుంది వర్క్ అనేది కూడా. నీడిల్ని ఈ విధంగా అయితే మనము మూవ్ చేయాల్సి ఉంటుంది. నీడిల్లోకి పూసను ఎక్కించుకున్న తర్వాత ఈ విధంగా అయితే మళ్ళీ థ్రెడ్లకి అయితే వేయాల్సి ఉంటుంది. థ్రెడ్ మీదకి ఫోల్డ్ చేసుకొని నీడిల్ మీదకి థ్రెడ్ని ఈ విధంగా మనం శారీకి అనేది ఒకే చోటే వేసుకోవాల్సి ఉంటుంది. అంటే ఒక 7 పూసలు అయితే వస్తే ఈ వర్క్ అనేది, ఈ ఆర్చ్ అనేది ఫుల్ అయిపోతుందండి. 7 పూసలు వేసుకుంటే సరిపోతుంది. మనకి ఇది 250లో వేయమన్నారు కాబట్టి నేను ఈ విధంగా అయితే వేస్తున్నాను. 7 పూసలు వేసేసి ఒక ఆర్చ్ అనేది కంప్లీట్ అయిపోతుంది. అదే విధంగానే పక్కన ఇంకొక ఆర్చ్ అనేది ఈ విధంగా అయితే నేను వేస్తున్నానండి. 2 ఆర్చ్లు కలిపి ఒక కుచ్చు అయితే కట్టమన్నారు. ఆ విధంగా అయితే నేను ఈ విధంగా అయితే కట్టేస్తున్నాను. చాలా సింపుల్ వర్క్ ఇది. మీ సైడ్ అయితే ఈ వర్క్కి ఎంత ఛార్జ్ చేస్తారో కింద అయితే కమెంట్ చేయండి. మన వీడియోని ఇంకా కొత్తగా చూస్తున్నారు కానీ ఎవరే కానీ లైక్ చేయలేదు, ప్లీజ్ లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ అయితే మన ఛానల్లో రెగ్యులర్గా పోస్ట్ చేస్తుంటాము. ఇంకా ఈ వీడియోని లైక్ చేయడం వల్ల కూడా ఇంకా కొంతమందికి అయితే రీచ్ అవుతుంది. ప్లీజ్ ఖచ్చితంగా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఇంకా ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. మన ఛానల్ ఇంకా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోస్ తర్వాత బ్లౌజ్ డిజైన్స్ అన్నీ కూడా పోస్ట్ చేస్తూ ఉంటాము. ముఖ్యంగా లేడీస్కి అయితే చాలా బాగా useful అవుతుంది. మనం ఇంట్లో ఉంటూ ఖాళీగా ఉండే బదులు ఈ విధంగా మనం చేసుకుంటే మనకి అమౌంట్ వస్తుంది, తర్వాత టైం పాస్ అవుతుంది, ఇంకా వేరే వేరే ఆలోచనలు రాకుండా చాలా ప్రశాంతంగా ఉంటుంది. మన పని మనం చేసుకోవడంలో తప్పేం లేదు కదండి. ఈ విధంగా రెండు రెండు దాంట్లో కలిపి నేను ఒక కుచ్చు అనేది కడుతున్నాను. ఎందుకంటే మనకు అర్జెంట్ ఇచ్చినారు, అది కాక ఇంకా 250లో కాబట్టి ఈ విధంగా వేస్తే సరిపోతుందండి. ఇప్పుడు కుచ్చు కట్టడానికి ఒక 5 సింగిల్ క్రోషాలు వేసుకుంటే సరిపోతుందండి. దానికి ఎంతైతే సరిపోతుందో చూసుకొని మనకి ఇక్కడ నాట్ అనేది వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మనము ఇంకా ఈ చీర ఇంకొక చీర కూడా ఉంది, నేను ఆ చీర మరి అయితే పోస్ట్ చేస్తాను. ప్రజెంట్ అయితే ఈ చీరదైతే పోస్ట్ చేస్తున్నాను. వర్క్ ఎలా ఉందో కూడా కింద కమెంట్ చేయండి. చాలా సింపుల్గా ఉంటుందండి వర్క్, బిగినర్స్ కూడా చాలా ఈజీగా నేర్చుకునే విధంగా ఉంటుంది వర్క్ అనేది. చూడండి, మీకోసం అయితే ఇక్కడ నేను లైటింగ్ అనేది ఆఫ్ చేసి చూపిస్తున్నాను. పూస ఎక్కించుకున్న తర్వాత దాంట్లోకి ఎక్కియాలి. ఎక్కించిన తర్వాత నీడిల్ మీద థ్రెడ్ని తీసుకొని ఈ విధంగా డబల్ క్రోషా అయితే వేయాల్సి ఉంటుందండి. నీడిల్ మీదకి దారంని థ్రెడ్ని తీసుకుంటే ఒకసారి తీసుకుంటే డబల్ క్రోషా అండి, అది 2 సార్లు తీసుకుంటే ట్రిపుల్ క్రోషా అనేది అవుతుంది. ఇక్కడ నేను డబల్ క్రోషా మాత్రమే వేస్తున్నాను, ట్రిపుల్ క్రోషా కూడా వేయచ్చు.
సేమ్ అంతా ఇదే విధంగా వేసుకోవాలండి. ఒక ఆర్చ్ వేస్తే సరిపోతుంది. ఇంకా సేమ్ అంతా అదే విధంగా ఒక ఆర్చ్ మనం వేసేది చూసుకుంటే సరిపోతుందండి. ఇంకా సేమ్ అంతా అలానే వేసేసుకోవచ్చు. నేను కూడా అంతేనండి, సేమ్ ఇదే విధంగా ఫస్ట్ స్టార్టింగ్లో అయితే ఈ విధంగానే నేర్చుకున్నాను. ఫస్ట్ మనం సింపుల్ సింపుల్ అన్నీ నేర్చుకోవాలి, తర్వాత మనకు ఆటోమేటిక్గా పెద్ద పెద్ద డిజైన్స్ అన్నీ మనకు అర్థమవుతాయి అన్నమాట. మనం డైరెక్ట్ పెద్ద పెద్ద డిజైన్స్ నేర్చుకోవాలని చూస్తే మనకు అర్థం కాదు, అప్పుడు టైం వేస్ట్, దారం వేస్ట్, అన్నీ వేస్ట్ అయిపోతాయి. ఇదైతే లాస్ట్కి వచ్చేసిన తర్వాత ఈ విధంగా అయితే మనము వేసుకోవాల్సి ఉంటుందండి. లాస్ట్ది ఆర్చ్ అయితే ఇది.
కాగినా అయిపో పెడతా.
లాస్ట్ ఆర్చ్ అండి ఇది. చెప్పినా కదా మాకు బాబు ఉన్నాడు, దానికోసం అయితే ఇక్కడ కొంచెం లేట్ అవుతుంది, లేకుంటే కూడా మనం ఈజీగా ఇంకా త్వరగానే వేసుకోవచ్చు. లాస్ట్ ఆర్చ్ అండి ఇది. ఈ విధంగా వేసేసుకున్న తర్వాత ఇంకా రెండు థ్రెడ్ కుచ్చుకి కట్టుకొని ఒక 2-3 నాట్లు వేసేసుకుంటే ఇంకా వర్క్ అయితే ఫినిష్ అయిపోతుందండి. లాస్ట్ ఆర్చ్ అండి ఇది. ఈ విధంగా అయిపోయింది కదా. ఇక్కడ నేను ఒక నాట్ అనేది వేసేస్తున్నాను. 2 5 6 అయితే 5 వేసుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా కుచ్చు కట్టుకోవడానికి మనము సింగిల్ క్రోషాలు వేసేసుకొని 2-3 నాట్లు వేసేసుకుంటే ఇంకా వర్క్ అనేది ఫినిష్ అయిపోతుంది. ఇంకా ఇక్కడ కూడా ఒక 2-3 వేసేసుకోవాలి, ఎందుకంటే మనకి ఫ్యూచర్లో ఏమీ ఊడి రాకోకుండా ఉండాలంటే ఈ విధంగా వేసేసుకుంటే సరిపోతుందండి. చూడండి అయిపోయింది కదా. ఈ విధంగా అయిపోయిన తర్వాత నేను కుచ్చు కట్టి చూపిస్తున్నాను మీకు. చూడండి ఎంత నీట్గా ఉంది కదా, సింపుల్గా ఉంది, చాలా సింపుల్గా ఉంటుంది వర్క్ కూడా. సింపుల్గా ఇష్టపడే వాళ్ళకి ఇది బాగా నచ్చుతుందండి. ఇది వాటి వీడియో. Thank you for watching friends.